స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ లేడీ ఆడిన ప్రేమ శృంగార నాటకానికి ఓ యువకుడు బలయ్యాడు. ఉత్తరప్రదేశ్లోని బదౌన్ ప్రాంతంలో జరిగిన హత్య కలకలం రేపింది. ఏప్రిల్ 2, 2024న బదౌన్లోని సివిల్ లైన్స్ ఏరియాలో shivansh అనే యువకుడు కనిపించకుండా పోయాడు. ఏప్రిల్ 2న సాయంత్రం 5 గంటలకు తన తమ్ముడు అభిషేక్ బైక్ తీసుకుని ఇంటి నుంచి బయలుదేరాడు. 2 గంటల్లో నీకు బైక్ ఇస్తానని చెప్పి తీసుకెళ్లాడు. కానీ రాత్రి 2 గంటల వరకు తిరిగి రాలేదు. ఇక తన బైక్ కోసం రాత్రి 10 గంటల నుంచి కాల్ చేస్తూనే ఉన్నాడు సోదరుడు అభిషేక్. కానీ shivansh ఫోన్ స్విచ్ ఆఫ్ అని సడన్ గా వచ్చింది. దీంతో బ్యాటరీ అయిపోయిందేమో అనుకున్నాడు. కానీ మరునాడు ఉదయం 10 గంటలైనా కూడా రాలేదు. ఇతర స్నేహితులను ఆరా తీస్తే తమ దగ్గర కూడా రాలేదని చెప్పారు. దీంతో shivansh తల్లిదండ్రులు సివిల్ లైన్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అతనికేమైనా ప్రేమ వ్యవహారం ఉందా అని పోలీసులు అడగ్గా తల్లిదండ్రులు మొదట చెప్పలేదు. అయితే అభిషేక్ మాత్రం ఓ యువతితో తిరుగుతున్నట్లు నాకు తెలుసు, కానీ ఆమె గురించి తెలియదన్నాడు. దీంతో లవ్ అఫైర్ అయి ఉంటుందని పోలీసులు భావించారు. shivansh మిస్సింగ్ గురించి కూడా పట్టించుకోలేదు. కానీ అలా ఏప్రిల్ 5 వరకు కూడా shivansh ఆచూకీ తెలియలేదు. దీంతో పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశారు. అంతేకాదు సీనియర్ పోలీస్ ఆఫీసర్లకు కూడా ఫిర్యాదు చేశారు. కింది స్థాయి పోలీసులు మిస్సింగ్ కేసు పెట్టినా కూడా పట్టించుకోవడం లేదని కంప్లైంట్ ఇచ్చారు. దీంతో వెంటనే shivansh మిస్సింగ్ కేసుపై దర్యాప్తు చేయాలని ఆదేశించారు. ఇక shivansh గురించి తెలియాలి అంటే ముందు అతని కాల్ డేటా గురించి ఆరా తీయాల్సిందే. దీంతో సిడిఆర్ని తెప్పించారు పోలీసులు. చివరి కాల్ బదౌన్ దగ్గరలోని నిజామాబాద్ అనే గ్రామానికి చెందిన 22 ఏళ్ల తను అనే యువతి నుంచి వచ్చినట్లు గ్రహించారు. దీంతో సదరు యువతికి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. కానీ పోలీసులు సదరు యువతి ఫోన్ లొకేషన్ గుర్తించారు. ఆ గదిలో తను అనే యువతి హాయిగా టీవీ సీరియల్ చూస్తూ పోలీసులకు చిక్కింది. తను అంటే నువ్వేనా అని అడిగారు పోలీసులు. ఆమె అవునని చెప్పింది. నీ ఫోన్ నుంచి చివరగా shivansh అనే యువకుడికి కాల్ వెళ్ళింది, అతను కనిపించడం లేదని పోలీసులు అన్నారు. అవును, అతను నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, నాకు డబ్బులు కావాలంటే 1000 రూపాయలు ఇచ్చెళ్ళాడు, నా దగ్గర పెద్దగా సమయం కూడా గడపలేదు, నా తమ్ముడి బైక్ తీసుకొచ్చాను, వెంటనే వెళ్లాలని వెళ్లిపోయాడని చెప్పింది. అయితే నీ భర్తను పిలవమన్నారు పోలీసులు. ఆమె తనకు పెళ్లి కాలేదని చెప్పింది. మరి నీ గదిలో మగవారి బట్టలు వస్తువులు ఎందుకున్నాయని అడగ్గా తాను సన్నీ అనే యువకుడితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నానని చెప్పింది. దీంతో ఆమె మీద అనుమానం కలిగి నీ బాయ్ ఫ్రెండ్ని పిలవమని అడిగారు పోలీసులు. తను వెంటనే తన బాయ్ ఫ్రెండ్కు కాల్ చేసింది. కానీ అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో అతను పనిచేసే కంపెనీకి తనుతో సహా వెళ్లారు పోలీసులు. అక్కడ కూడా లేడు సన్నీ. అంతేకాదు అంతకు ముందే ఆఫీస్ నుంచి వెళ్ళినట్లు తెలిసింది. పోలీసుల ముందే సన్నీ ఆ కాలనీ నుంచి పారిపోయాడు. సన్నీ ఎలా ఉంటాడో తెలియక అతన్ని పట్టించుకోలేదని ఆలస్యంగా తెలిసింది. దీంతో తనును అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో ప్రశ్నించారు పోలీసులు. అప్పుడే అసలు కహాని బయటకొచ్చింది. అంతేకాదు ఈ పారిపోయిన సన్నీ గురించి ప్రత్యేక టీంని పెట్టి మరీ వెతికించారు.
అతను కూడా చిక్కాడు. దీంతో అదుపులోకి తీసుకుని విచారణ చేయగా రెండు వర్షన్ల ప్రేమ కామకథ బయటకొచ్చింది. వాస్తవానికి మిస్ అయిన శివాంశు ఈ సన్నీలు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. శివాంశు ఉండే కాలనీలో ఉండేవాడు సన్నీ. ఈ సన్నీ వయసు 25 ఏళ్లు. శివాంశు తండ్రి కిరాణా కొట్టు నడుపుతుంటాడు. ఆ షాపుకు వచ్చి వెళుతూ ఉండేవాడు సన్నీ. దగ్గరలోని ఓ ఇంట్లో గదిని అద్దెకు తీసుకుని ఓ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. వారిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. ఎంతలా అంటే శివాంశు ఇంటికి వచ్చి భోజనం కూడా చేసేవాడు. వయసులో సన్నీ పెద్దవాడు, దీంతో అన్న అని పిలిచేవాడు. ఇక డిగ్రీ పూర్తి కాగానే తన కిందే ఉద్యోగం ఇప్పించాడు సన్నీ. అంతేకాదు, కంపెనీకి సన్నీ బైక్ మీదే శివాంశు వెళ్తూ ఉండేవాడు. ఇద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారు. అయితే చాలా క్లోజ్ అయిన తర్వాత సన్నీ తన గర్ల్ ఫ్రెండ్ తనుని అతనికి పరిచయం చేశాడు. ఆమె కూడా విలేజ్ నుంచి వచ్చి స్నేహితురాలతో కలిసి గదిని అద్దెకు తీసుకొని ఉద్యోగం చేస్తూ ఉంటుంది. 22 ఏళ్ల తను ప్రియుడైన సన్నీ గదికి వచ్చి వెళుతూ ఉండేది. ఇద్దరూ శారీరకంగా కూడా దగ్గరయ్యారు. గాఢంగా ప్రేమించుకుంటున్న వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. అయితే ఈ తను సన్నీ గదిలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు శివాంశు కూడా వచ్చేవాడు. అప్పుడే శివాంశుని పరిచయం చేశాడు సన్నీ. ఆ తర్వాత శివాంశును లైన్లో పెట్టింది తను. 21 ఏళ్ల వయసులో ఉన్న శివాంశు మీద మనసు పడింది. ఇక తను తనను ఇష్టపడుతుందని గ్రహించిన శివాంశు ఆమెను రహస్యంగా కలిసేవాడు. సన్నీ లేని సమయంలో తను దగ్గరకు వెళ్లేవాడు. ఆమెకు డబ్బుల నుంచి ఖరీదైన గిఫ్ట్లు కూడా కొనిపెట్టేవాడు. ఖరీదైన కొత్త ఫోన్ కూడా గిఫ్ట్గా ఇచ్చాడు శివాంశు. అలా తన ప్రియుడు లేని సమయంలో శివాంశుతో ఎంజాయ్ చేసేది. అలా ఇద్దరు దగ్గరయ్యారు. అయితే కొన్నాళ్ల తర్వాత తను శివాంశు క్లోజ్ గా మాట్లాడుకుండడం చూసి అనుమానించాడు సన్నీ. పైగా తనకంటే సీనియర్ అయిన సన్నీ దగ్గర ఆఫీసులో అనుమతి తీసుకుని మరీ గదికి వచ్చి తనుతో ఎంజాయ్ చేసి వెళ్లేవాడు. ఎందుకంటే కంపెనీలో సీనియర్ పొజిషన్లో ఉన్న సన్నీ అంత సులువుగా బయటకు రాలేడు, బయటకు రావడం కుదరదు. కానీ శివాంశుకు మాత్రం సన్నీ పర్మిషన్ ఇచ్చేవాడు. దాన్ని కాస్త ఏకంగా సన్నీ లవర్తో ఎంజాయ్ చేసేందుకు వాడుకునేవాడు. అయితే అనుమానం వచ్చిన సన్నీ నిఘా పెట్టాడు. ఓ రోజు శివాంశు తన దగ్గర అనుమతి తీసుకుని ఫ్రెండ్ని కలిసి వస్తానని బయటకెళ్లాడు. అది కూడా సన్నీ బైక్ పై. బైక్ తీసుకుంటే సన్నీ బయటకు రాలేడనేది శివాంశు ప్లాన్. కానీ వేరే వ్యక్తి బైక్ తీసుకుని హెల్మెట్ పెట్టుకుని రహస్యంగా ఫాలో అయ్యాడు. ఇక సరాసరి శివాంశు తన గదికే రావడం చూశాడు. దీంతో వెనకాల వెళ్లి చూడగా లోపల నుంచి గడే పెట్టి ఉంది. తాను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే పరువు పోతుంది, తనకు తెలిసిందని శివాంశు గ్రహిస్తే బాగోదనుకున్నాడు. ఎలాగైనా సరే శివాంశుని చంపేయాలనుకున్నాడు. తాను ఉద్యోగం ఇప్పించినందుకు తన లవర్తోనే అక్రమ బంధం పెట్టుకున్నాడని రగిలిపోయాడు. అదే రోజు రాత్రి ఇంటికి రాగానే శివాంశు మన గదికి ఎందుకు వచ్చాడని ప్రియురాలిని నిలదీశాడు. శివాంశు రాలేదు అని అబద్ధం చెప్పింది తను. దీంతో ఆమె మీద చేయి చేసుకున్నాడు. ప్రేమించినందుకు నువ్వు, సాయం చేసినందుకు వాడు కలిసి మోసం చేస్తారని రగిలిపోయాడు. అంతేకాదు, శివాంశును కంపెనీలో ఉన్న ఉద్యోగంలో నుంచి కూడా తొలగించాడు. శివాంశుతో మాట్లాడొద్దని కండిషన్ పెట్టి తనును కంట్రోల్లో ఉండమన్నాడు. తను కూడా సరేనంది. కానీ సన్నీ బయటకు వెళ్ళగానే తానే శివాంశుని పిలిపించుకునేది.
అయితే తన ప్రియుడి గదిలో అయితే దొరికిపోతామని ఏకంగా తన గదికే పిలిపించుకునేది. కాపలాగా బయట తన స్నేహితురాళ్లను ఉంచేది. ఇలా తనను కాదని ఇద్దరు రహస్యంగా కలుసుకుంటున్నారని సన్నీ రగిలిపోయాడు. దీంతో తనకు అడ్డుగా ఉన్న శివాంశును చంపేద్దామని ప్రియురాలికి చెప్పాడు. కానీ ఆమె వద్దని చెప్పింది. నేను అతనితో మాట్లాడుతాను, ఈ హత్యలు మనకొద్దని చెప్పింది. అయినా కూడా సన్నీ వినలేదు. నువ్వు అతన్ని ఇప్పుడు పిలవాల్సిందేనని బలవంతం చేశాడు. దీంతో సాయంత్రం 5 గంటలకు శివాంశుకి ఫోన్ చేసింది తను. సన్నీ ఇంట్లో లేడు, ఆఫీస్ నుంచి ఈరోజు రావడానికి లేట్ అవుతుందన్నాడు. రాత్రి 10 గంటలకు వస్తానన్నాడు. మరి నువ్వు వస్తావా అని అడిగింది. 2 గంటల్లో నువ్వు వచ్చి వెళ్ళిపోవచ్చు కదా అంది. దీంతో వెంటనే తన సోదరుడి బైక్ తీసుకుని వెళ్ళాడు. ఇక అప్పటికే ఇంట్లో దాక్కున్నాడు సన్నీ. బయట బైక్ ను దూరంగా పార్కు చేసి అనుమానం రాకుండా రెడీ చేశాడు. ఇక తన ప్రియుడు వస్తుండగానే నవ్వుతూ డోర్ దగ్గర వెయిట్ చేస్తోంది తన్ను. శివాంశును ఇంట్లోకి ఆహ్వానించింది. ఊపులో ఉన్న shivansh గుడ్డిగా కామపిచ్చిలో ఆలోచన లేకుండా వెళ్లిపోయాడు. ఇక గదిలోకి వెళ్ళగానే తలుపు చాటున మాటేసిన సన్నీ ఒక ఐరన్ రాడ్తో తల మీద బలంగా బాదాడు. అంతే, నొప్పితో విలవిలలాడుతూ కుప్పకూలగానే తను సన్నీ కలిసి చున్నీని shivansh మెడకు ఉరేసి హత్య చేశారు. ఇక మృతదేహాన్ని ఒక కవర్లో చుట్టి మూలన పడేశారు. ఆ తర్వాత ఆ ఇంట్లోనే ఎంజాయ్ చేశారు. ఇక ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి బయటకు వెళ్లి సినిమా చూసి బయటే భోజనం చేసి మళ్లీ ఇంటికి వచ్చారు. వస్తూ వస్తూ ఓ పెద్ద బ్యాగ్ని తీసుకొని వచ్చారు. ఓ పెద్ద బ్యాగ్లో మృతదేహాన్ని కుక్కాడు సన్నీ. మరుసటి రోజు రాత్రి సమయంలో తన బైక్ పై మృతదేహాన్ని ఉంచుకొని దగ్గరలోని అడవిలో పడేసి వచ్చాడు. ఆ మరునాడే తనకు జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని ఓనర్కు చెప్పి అంతకు ముందే చూసి పెట్టుకున్న గదికి మారిపోయాడు సన్నీ. అతనితో పాటు ప్రియురాలను కూడా తీసుకెళ్లాడు. కానీ శివాంశుకు క్లోజ్ ఫ్రెండ్ తానే కాబట్టి పోలీసులు తన దగ్గరకు ఖచ్చితంగా వస్తారని ఊహించాడు. అంతేకాదు, చివరి కాలు కూడా తన నుంచే వెళ్ళింది కాబట్టి వెతుక్కుంటూ వస్తారని గ్రహించి తన ఇంటి దగ్గర మాట వేసేవాడు. అలా పోలీసులు తన ఇంటికి వెళుతుండగానే బైక్ పై నుంచి పారిపోయాడు. తను మాత్రం దొరికిపోయింది. చివరకు సన్నీ కూడా చిక్కాడు. తనుకి తనకి మధ్య అడ్డుగా ఉన్నాడనే పగతో సన్నీ అతనిని చంపాడు. కానీ దీనంతటికీ కారణం తనునే. ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేస్తూ shivansh హత్యకు కారణమైంది. తన ప్రియుడికి తెలియకుండా చేయాలనుకుంది. దాదాపు ఏడాది పాటు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్తో బాగానే గడిపింది. కానీ ఇలాంటిది ఎప్పటికైనా బయటపడాల్సిందే. అది బయటపడ్డ రోజున సైకోలా మారాడు సన్నీ. చివరకు హంతకుడయ్యాడు. ఇద్దరు ప్రేమికులు ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నారు. ఇక shivansh మృతదేహం అడవిలో కుళ్ళిపోయిన స్థితిలో లభించింది. పోస్ట్ మార్టం చేసి కుళ్ళిపోయిన బాడీనే ప్యాక్ చేసి కుటుంబ సభ్యులకి ఇచ్చారు పోలీసులు. అలా స్నేహం నుంచి కామపిచ్చి కారణంగా 3 జీవితాలు నాశనమైపోయాయి. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.